వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డికి బిగ్ రిలీఫ్ లభించింది. జైలులో మిధున్ రెడ్డికి కల్పించాల్సిన సదుపాయాలపై తీర్పును ఏసీబీ కోర్టు రిజర్వ్ చేసింది. ఎంపీ కోరుకున్నట్లుగానే సౌకర్యాలు అందించాలని ఏసీబీ కోర్టు ఆదేశించింది. మొత్తం పది రకాల సదుపాయాలు కావాలని mithunreddy పిటిషన్ వేశారు. జైలులో మంచం, పరుపు, వెస్ట్రన్ కమోడ్, న్యూస్ పేపర్లు, మూడు పూటల ఇంటి భోజనం, మినరల్ వాటర్, టేబుల్, దోమతెర, మందులు, వారానికి ఆరు ములాఖత్ తదితర సౌకర్యాలు కల్పించాలంటూ పిటిషన్లో కోరారు. దీనిపై jail అధికారుల నుంచి న్యాయమూర్తి వివరణ కోరారు. పార్లమెంట్ సభ్యునిగా సౌకర్యాలు కల్పిస్తున్నారా అని ప్రశ్నించారు. కీలకమైన తీర్పును న్యాయమూర్తి రిజర్వ్ చేశారు. వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డికి బిగ్ రిలీఫ్ లభించింది. పది సౌకర్యాలు కావాలని ఏదైతే పిటిషన్ వేశారో దానికి సంబంధించి తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి.
గుడ్ ఈవినింగ్ శీల. ఈరోజు చూసుకున్నట్లయితే లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డికి సంబంధించి కూడా కొన్ని ప్రత్యేక వసతులు కావాలంటూ కూడా అతని తరఫు న్యాయవాదులు ఈరోజు ఏసీబీ న్యాయస్థానాన్ని కోరారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇరు వర్గాలు వాదన అనేది న్యాయమూర్తి ఆలకించారు. అంటే ఒక పార్లమెంటు సభ్యుడిగా ఎటువంటి సౌకర్యాలు కల్పించాలన్న దానిపైన jail అధికారులు అయినా అడిగారు. అయితే పార్లమెంట్ సభ్యుని హోదాలో అన్ని అన్ని వసతులు మిథున్ రెడ్డికి కల్పిస్తున్నామంటూ చెప్పారు. దానికి సంబంధించి కూడా న్యాయస్థానానికి హాజరు కావాలంటూ కూడా న్యాయమూర్తి ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు ఉదయం రాజమండ్రి సెంట్రల్ jail అధికారులు కూడా ఈరోజు ఏసీబీ కోర్టుకి అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి మిథున్ రెడ్డికి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో వాళ్ళు చెప్పారు. అయితే చట్టాలను చేసే వాళ్ళకి సంబంధించి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలన్న దానిపైన కూడా ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి ప్రస్తుతం ఈ దీనికి సంబంధించిన తీర్పునైతే రిజర్వ్ చేశారు. ఇంకా దీనికి సంబంధించి కూడా ఎటువంటి తీర్పు వెలువరించలేదు. మరోవైపు చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్లయితే ఐదు రోజుల కస్టడీకి సంబంధించి కూడా సిట్ అధికారులు మరో పిటిషన్ కూడా నిన్న కోర్టులో దాఖలు చేశారు. దానికి సంబంధించి కూడా వాదనలు జరిగినాయి. ప్రధానంగా ఈ కేసులో చూసుకున్నట్లయితే ఆ పాత్రధారి సూత్రధారులకు కీలకమైన మొత్తం ఇప్పటి వరకు అరెస్ట్ అయిన పన్నెండు మంది నిందితుల్లో కూడా mithunreddy కీలకమనేది కూడా సిట్ వాదిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ ఏ డిస్టిలరీ నుంచి కూడా ఎంత మొత్తం వాళ్ళకి ఆర్డర్ ఇవ్వాలి, ఎంత మొత్తం డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు ఎక్కడ ఏ కంపెనీలో పెట్టుబడులు పెట్టాలి, అలాగే ఏ ఏ నియోజకవర్గానికి సంబంధించి కూడా డబ్బులు ఎంత పంపించాలి తదితరకి సంబంధించి కూడా మొత్తం వ్యవహారాలన్నీ కూడా ఏదైతే ముఖ్యమైన మొత్తం ఆరుగురు నేతల్లో ఎవరైతే ఉన్నారో ఈ కేసులో వాళ్ళందరిలో కూడా mithunreddy కీలకం అనేది కూడా ఇప్పటికే సిట్టు గుర్తించింది. దీనికి సంబంధించి కూడా ఏదైతే మొన్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారో ఆ సమయంలో కోర్టుకి కూడా రిమాండ్ రిపోర్ట్లో కూడా దీనినే పలు చోట్ల ప్రస్తావించింది. ఇక్కడ mithunreddy ఈ కేసుకు సంబంధించి ఆయన ఏమేమి చేశారు, దీనికి సంబంధించి కూడా అలాగే చేసింది. అలాగే కూడా దీనికి సంబంధించి కూడా ఏదైతే ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేసిందో దాంట్లో కూడా mithunreddy పాత్ర పైన కూడా పలుమార్లు ప్రస్తావించింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డిని ఈ రోజు ఉదయం చూసుకుంటుంటేనే ఆయన తండ్రి ప్రస్తుతం ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఈ రోజు ఉదయం ములాఖత్ అయితే అయ్యారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే వారానికి ఆరు రోజుల పాటు తమ న్యాయవాదులతో ప్రత్యేకమైన రూములో మాట్లాడుకోవాలంటూ కూడా ఏదైతే mithunreddy చేసిన అభ్యర్థన పైన ఇంకా తీర్పు వెలువడాల్సి ఉంది. సాధారణంగా చూసుకున్నట్లయితే ఏదైనా విఐపికి సంబంధించి కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా ప్రత్యేకమైన వసతులు అనేది కోర్టు కల్పిస్తూ ఉంటుంది. గతంలో చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఇటువంటి షరతులు వర్తింపజేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మూడు పూటలు కూడా వాళ్ళకి ఇంటి నుంచి భోజనం కానీ, అయితే జైల్లో న్యూస్ పేపర్లు చదువుకోవడానికి, అలాగే ఒక టీవీ సౌకర్యం. ప్రస్తుతం ఈయన పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. ఒకవైపు పార్లమెంటు సమావేశాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో తాను పార్లమెంటు సమావేశం ఫాలో అవ్వాలి అంటూ కూడా ఆయన ఒక అభ్యర్థన చేశారు. దీనికి సంబంధించి కూడా అక్కడ టీవీ ఏర్పాటు చేయాలా లేకపోతే ఇంకేమి వసతులు ఇవ్వాలన్న దానిపైన మరికొద్ది సేపట్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.